హలో అండి, నేను మీ doctor Anusha Reddy, fertility expert, 49 fertility centre, Warangal branch. ఈరోజు మనం ఈ వీడియోలో పేషెంట్స్ పంపించిన కొన్ని క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేద్దాం. అరౌండ్ 10 క్వశ్చన్స్ ఉన్నాయండి. అందులో ఫస్ట్ క్వశ్చన్, natural pregnancy కోసం ట్రై చేస్తుంటే అవ్వనప్పుడు ఎలా తెలుసుకోవాలి? మనలో fertility ఇష్యూస్ ఉంది అని ఎలా గుర్తించాలి? fertility కోసం ఎలాంటి స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయి, అవి ఏంటి? యూజువల్గా ఎవరైనా భార్యాభర్త పెళ్లి చేసుకున్నాక ప్రొటెక్షన్ లేకుండా కలిసి ఉన్నప్పుడు అరౌండ్ 1 ఇయర్ లోపు ఒక 100 మెంబర్స్లో మనకి 80 మెంబర్స్ దాకా pregnancy వస్తుందమ్మా. అందులో ఇంకొక 1 ఇయర్ వెయిట్ చేస్తే ఇంకొక 10 మెంబర్స్కి pregnancy వస్తుంది. అంటే ఒక 2 ఇయర్స్ లోపు అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్స్, ఏదైనా ప్రొటెక్షన్ యూజ్ పిల్లలు వద్దు అనుకొని మనం ఇది చేయకుండా కలిసి ఉన్నప్పుడు ఒక 2 ఇయర్స్ లోపు ఒక 100 మెంబర్స్లో 90 మెంబర్స్కి pregnancy వస్తుంది. ఆ 2 ఇయర్స్ కలిసున్నా కూడా రావట్లేదు అని అంటే some problem is there inside. మనలో ఏదో చిన్నదో పెద్దదో ఏదో ప్రాబ్లం అయితే ఉన్నది. అది ఏంటి అని తెలుసుకోవడానికి ఒక గైనకాలజిస్ట్ దగ్గరకో ఒక fertility స్పెషలిస్ట్ దగ్గరకో వెళ్ళాల్సింది ఉంటుంది. సో వెళ్ళినప్పుడు వాళ్ళు బేసిక్గా మీకు స్క్రీనింగ్ టెస్ట్ చేస్తారు. అంటే స్క్రీనింగ్ టెస్ట్ అంటే మనకి pregnancy రావడానికి ఎగ్స్, గర్భసంచి, ఫాలోపియన్ ట్యూబ్స్, స్పర్మ్స్ బాగుండాలి. సో ఫస్ట్ ఎగ్స్ ఎలా ఉన్నాయి, స్కానింగ్లో మీ గర్భసంచి ఎలా ఉంది అని తెలియడానికి బేస్ లైన్ స్కాన్ ఒకటి చేస్తాం. సో పీరియడ్ వచ్చిన బెస్ట్ is period వచ్చిన సెకండ్ డే. పీరియడ్ వచ్చిన సెకండ్ డే పీరియడ్స్లో స్కాన్ చేసుకోవడానికి చాలామంది పేషెంట్స్ ఇబ్బంది పడతారు. ఇంటర్నల్ స్కాన్ చేసుకోవడానికి ఇంకా ఇబ్బంది పడతారు. కాకపోతే మీ ఎగ్స్ ఎలా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎంత బలంగా ఉన్నాయి అని తెలుసుకోవడానికి పీరియడ్ వచ్చిన సెకండ్ డే స్కాన్ చేస్తే ప్రాపర్ ఐడియా అనేది మనకు వస్తుందమ్మా. ప్లస్ మీకు ఇంటర్నల్ స్కాన్ చేసినప్పుడు గర్భసంచి దగ్గరగా ప్రోబ్ ఉంటుంది, అల్ట్రాసౌండ్ స్కానింగ్ ప్రోబ్ ఉంటుంది కాబట్టి డీటెయిలింగ్స్ అనేవి చాలా క్లియర్గా తెలుస్తాయి. సో పీరియడ్ వచ్చిన సెకండ్ డే వచ్చినప్పుడు గర్భసంచి స్కానింగ్ చేసి, యూట్రస్ ఇంటర్నల్ స్కానింగ్ చేసి గర్భసంచి ఎలా ఉంది, దాంట్లో ఫైబ్రాయిడ్ గడ్డలు లాంటివి ఏమన్నా ఉన్నాయా, అడినోమయోసిస్ అంటే వాపుల్లాగా ఏమన్నా ఉన్నాయా, గర్భసంచి సైజు షేప్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది చెక్ చేస్తాం. ప్లస్ ఎగ్ బ్యాంక్స్లో ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, యూజువల్గా రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటే 20 to 30 years వాళ్ళకి, రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి పీరియడ్ వచ్చిన second day 6 to 8 eggs, 6 to 8 eggs అంటే రైట్ సైడ్ ఒక 6 to 8 eggs, left side ఒక 6 to 8 eggs మనకు కనిపించాలి. సో ఇంతకన్నా తక్కువ కనిపిస్తున్నాయి అని అంటే మాత్రం కాస్తంత ప్రాబ్లం అయితే ఉంటుందమ్మా. 20 to 25 years age group వాళ్ళకి ఇవాళ రేపు చాలామందికి ఒక 10 మెంబర్స్లో ఒకరిద్దరికి ఎగ్స్ అనేవి ఫాస్ట్గా అయిపోతున్నాయి. అంటే 25 ఇయర్స్కి మనకి ఎగ్ రిజర్వ్ అనేది 8 8 ఎగ్స్ ఉండాల్సింది 4 4 ఎగ్స్, 3 3 ఎగ్స్ అలా చూస్తున్నాం. యూజువల్గా ఆడవాళ్ళకి ఎగ్స్ అనేవి ఫిక్స్డ్ ఉంటాయి.
పుట్టుకతోటే పలానా అమ్మాయికి ఇన్ని ఎగ్స్ అని ఫిక్స్డ్ ఉంటాయి. సో పీరియడ్స్ నెలసరి స్టార్ట్ అవుతున్నప్పుడు, స్టార్ట్ 13 ఇయర్స్కి, 14 ఇయర్స్కి, 12 ఇయర్స్కి నెలసరి పెద్ద మనిషి అయినప్పటి నుంచి నెల నెల 8 8 16 ఎగ్స్ వస్తాయి. అందులో నుంచి pregnancy ఉంటే pregnancy వస్తుంది, లేదంటే ఆ 16 ఎగ్స్ కూడా చనిపోతాయి. సో అలా నెల నెల ఈ ఎగ్ బ్యాగ్స్లో నుంచి ఎగ్స్ వస్తాయి. pregnancy వస్తే pregnancy ఉంటుంది, లేదంటే పీరియడ్స్ ఉంటాయి. సో అలా ఏజ్ అయిపోతున్నా కొద్దీ నెంబర్ ఆఫ్ ఎగ్స్ రావడం అనేది తక్కువైపోతుంది. 20 to 25 years మధ్యలో వాళ్ళకి 8 8 eggs, 6 to 8 eggs, 6 to 8 eggs అలా 30 ఇయర్స్ మట్టుకి మనకు వస్తాయి. 30 ఇయర్స్ దాటినప్పటి నుంచి ఎగ్ నెంబర్ రావడం అనేది తక్కువైపోతూ ఉంటుంది. సో 30 to 35 years వాళ్ళకి 4 to 6 eggs, 4 4 eggs ఇలా చూస్తుంటాం. వన్స్ 35 ఇయర్స్ క్రాస్ అయింది అంటే ఎగ్స్ అనేవి డ్రాస్టికల్గా తగ్గిపోతాయి. 4 4 3 3 2 2 అలా చూస్తుంటాం. కాకపోతే కొంతమందికి వయసు చిన్న వయసు వాళ్ళైనా 24 years, 25 years, 20 years, ఇవాళ రేపు మనం చిన్నప్పటి నుంచి తినే ఫుడ్ కావచ్చు, మన జీన్స్ కావచ్చు, చిన్నప్పటి నుంచి మన అన్ని కూరగాయలు, వెజిటేబుల్స్ అన్నిటి మీద జల్లే పెస్టిసైడ్స్ వల్ల కావచ్చు, ఇవాళ రేపు స్ట్రెస్ వల్ల కావచ్చు, స్లీప్, స్మోకింగ్, ఆల్కహాల్ అలవాట్లు ఆడవాళ్ళకు కూడా ఉండడం వల్ల కావచ్చు, మన స్ట్రెస్ డే టు డే యాక్టివిటీస్లో స్ట్రెస్ వల్ల అన్నా కావచ్చు, ఎగ్స్ అనేవి చాలా డ్రాస్టికల్గా తగ్గిపోతున్నాయి. చాలామంది ఆడవాళ్ళకి 25 ఇయర్స్కే ఎగ్స్ తగ్గిపోవటం అనేది చూస్తున్నాం. ఇలాంటి వాళ్ళు ఏంటంటే వీళ్ళంత త్వరగా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాల్సింది ఉంటుంది. సో ఇది ఎగ్స్ గురించి. గర్భసంచి గురించి డీటెయిల్డ్ స్కానింగ్ అనేది పీరియడ్ వచ్చిన 10 to 14 days మధ్యలో 3D scan evaluation అనేది చేస్తామమ్మా. ఇందులో 3D scan evaluation లో ఏం తెలుస్తుంది అంటే గర్భసంచి షేప్ కరెక్ట్గా ఉందా, దీంట్లో ఏమన్నా గర్భసంచి పుట్టుకతో ఏమైనా సెప్టమ్ అంటారు, సింగిల్ సైడే ఉండడం, బైకార్న్యూయేట్ యూట్రస్ అంటారు, యూనికార్న్యూయేట్ యూట్రస్ అంటారు. సో ఇలా గర్భసంచి షేప్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, దానివల్ల మీకు pregnancy రావట్లేదా అన్నది డీటెయిల్డ్ 3D scanning మీ గర్భసంచి పొర 8 mm ఉన్నప్పుడు, 6 to 8 mm ఉన్నప్పుడు డీటెయిల్డ్గా 3D scan అనేది చేస్తాం. ఇంకా ట్యూబ్స్ విషయానికి వస్తే ట్యూబ్స్ అనేది ఎగ్ రావడానికి, స్పర్మ్ రావడానికి, ఎగ్ స్పర్మ్ కలిసి బేబీ తయారీ అవ్వడానికి ట్యూబ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఈ ట్యూబ్స్ అనేవి మనకి స్కానింగ్లలో జనరల్గా కనిపించవు, చాలా డెలికేట్ స్ట్రక్చర్స్ సన్నగా ఉంటాయి కాబట్టి స్కానింగ్లలో కనిపించదు. అన్లెస్ ట్యూబ్ చాలా ఇన్ఫెక్షన్ వచ్చి వాపు ఉంటే తప్ప. జనరల్గా ట్యూబ్స్ స్కానింగ్లలో ట్యూబ్స్ బాగున్నాయా, యాక్టివ్గా ఉన్నాయా, ట్యూబ్స్ తెరుచుకొని ఉన్నాయా, ఈ డీటెయిలింగ్స్ అన్నీ కూడా మనకి స్కానింగ్లలో కనిపించదనమాట. సో ట్యూబ్స్కి సపరేట్గా ట్యూబ్ టెస్ట్, HSG అనేసి ట్యూబ్ టెస్ట్, SIS అనేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ట్యూబ్ టెస్ట్ ఉంటాయమ్మా. మీ పెయిన్ టాలరెన్స్ బట్టి మీ డాక్టర్ మీకు సజెస్ట్ చేస్తూ ఉంటారు.
ప్లస్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం హస్బెండ్ స్పర్మ్స్. చాలామంది ఆడవాళ్ళే యూజువల్గా చెకప్స్కి వస్తారు. మగవాళ్ళు భార్యాభర్త బాగానే కలిసి ఉంటున్నాం కదా, నేనెందుకు వచ్చేది, ఫస్ట్ నువ్వు వెళ్ళి చెకప్స్ చేయించుకో, నీకు ఏదైనా ప్రాబ్లం లేకపోతే అప్పుడు నేను వస్తాను అని అంటారు. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే భార్యాభర్త కలవడం వేరు, స్పర్మ్లో సీమెన్లో స్పర్మ్స్ ఉండడం వేరు. సో ఇవి రెండు 2 డిఫరెంట్ ఇష్యూస్. భార్యాభర్త మంచిగా కలిసి ఉన్నప్పటికీ సీమెన్లో స్పర్మ్స్ క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ తక్కువగా ఉండేదానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఆడవాళ్ళల్లో చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్లు ఉంటాయి, కానీ మగవాళ్ళల్లో ఒకటే టెస్ట్ ఉంటుంది, అది సీమెన్ అనాలిసిస్. సో మీరు ఎప్పుడైనా హాస్పిటల్కి వచ్చినప్పుడు 3 to 7 days gap, husband wife కలవకుండా గ్యాప్ మెయింటైన్ చేసుకుని హాస్పిటల్కి వస్తే ఒక్కసారి మీ సీమెన్ అనాలిసిస్ చూసి సీమెన్లో కౌంట్ బాగుందా, కదలికలు బాగుందా, మార్ఫాలజీ బాగుందా, వాల్యూమ్ బాగుందా అన్నది ఈ అంశాలన్నింటినీ కూడా డీటెయిల్డ్గా మేము టెస్ట్ చేసి ఎలా ఉంది అన్నది చెప్పడం జరుగుతుంది. సో పెళ్ళాక 2 years న్యాచురల్గా ఇంట్లో ట్రై చేసినా కూడా రాలేదు అంటే ఒకసారి మీ గైనకాలజిస్ట్ దగ్గరికి వచ్చి కన్సల్ట్ అవ్వండి. సో ఇలా బేసిక్ స్క్రీనింగ్ టెస్టులు చేసి గర్భసంచి, ఎగ్స్, ట్యూబ్స్, స్పర్మ్స్ అంతా బాగున్నాయా లేదా అన్నది చెప్తారు. సో ఎటువంటి ఇబ్బంది లేదు అంటే కరెక్ట్గా ఫాలిక్యులర్ స్కాన్స్ చేసి ఏ టైంలో కలిసి ఉండాలి అన్నది మీకు వివరించి చెప్పడం అనేది జరుగుతుంది. అలా ఒక 3 to 6 times చేసినా కూడా రావట్లేదు అంటే చిన్న చిన్న ట్రీట్మెంట్స్, అంటే ఎగ్స్ ఒకటి కాకుండా రెండో మూడో వచ్చేలాగా కొన్ని ఇంజెక్షన్స్ పెట్టి ఎగ్ రిలీజ్ టైంలో హస్బెండ్ స్పర్మ్ వైఫ్ మీరు న్యాచురల్గా కలిసి ఉంటారు, మేము కూడా ఒకసారి శాంపిల్ కొంచెమంత గర్భసంచి లోపల దాకా రిలీజ్ చేస్తాం. దీన్ని చిన్న ట్రీట్మెంట్ IUI అంటాం. ఇలా ఒక 3 to 6 టైమ్స్కి కూడా రావట్లేదు అని అంటే మరి నిజంగానే మీ ఎగ్ బాగుందా? స్కానింగ్లలో ఎగ్ అనేది కనిపించదు, ఎగ్ పెరిగే ప్రదేశం ఫాలికిల్ మాత్రమే కనిపిస్తుంది. అందులో ఎగ్ ఉందా, అది రిలీజ్ అయినప్పుడు ట్యూబ్స్లోకి వస్తుందా, అటు ఇటు వెళ్తుందా, ఈ ట్యూబ్లోకి వచ్చే ఎగ్ తోటి స్పర్మ్ పైదాకా వెళ్ళి బేబీలాగా దాన్ని కన్వర్ట్ చేస్తుందా లేదా, బేబీ క్వాలిటీ బాగాలేక మీకు pregnancy రావట్లేదా, గర్భసంచి అతికించుకోవట్లేదా, అసలు ఎగ్జాక్ట్గా ప్రాబ్లం ఏంటి అన్నది ఈ స్కానింగ్స్లలో మనకి కనిపించదు. చాలా మైక్రోస్కోపిక్ స్ట్రక్చర్స్ కాబట్టి ఇవన్నీ స్కానింగ్లలో మనకి కనిపించదు. సో ఇవన్నీ లోన జరిగేటివన్నీ కూడా కంప్లీట్గా ఆడవాళ్ళ బాడీ కంట్రోల్లో ఉంటుంది. సో ఇవన్నీ లోపల జరిగేవన్నీ కరెక్ట్గా జరుగుతుందా లేదా, ఎందుకు అంత నార్మల్గా ఉన్నా కూడా మనకి ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, చిన్న ట్రీట్మెంట్స్లో ఏం జరుగుతుంది అన్నది దీన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం. అంటే బయటికి చూడటానికి అంతా బాగానే ఉన్నా కూడా లోన it doesn't mean that problem ఏమీ లేదు అని కాదు, లోన ఏదో ప్రాబ్లం ఉంది, అది బయటికి కనిపించట్లేదు అని అర్థం. సో ఈ లోపల ఏం జరుగుతుంది అన్నది బయటికి తీసి చూడడాన్నే IVF అంటాం. సో ఐవీఎఫ్లో ఏం చేస్తాము అంటే ఎగ్స్ ఒక్క ఎగ్ కాకుండా అన్ని మీకున్న ఎగ్స్ అన్నిటికీ అన్నిటికీ అన్నీ పెరిగేలాగా ఇంజెక్షన్స్ ఒక 10 డేస్ ఇచ్చి ఎగ్స్ని బయటికి తీసి అసలు ఎగ్ బాగుందా లేదా, ఎగ్ లోపలికి స్పర్మ్ కలిపితే బేబీ తయారీ అవుతుందా, తయారీ అయితే ఏ క్వాలిటీలో తయారీ అవుతుంది అన్నది చూసి ప్రాబ్లం ఏంటి అన్నది ఫస్ట్ మనకు తెలుస్తుంది. ప్లస్ ఉన్న ట్రీట్మెంట్స్లో బెస్ట్ సక్సెస్ రేట్స్ ఉంటాయి. సో ఇది మీకు జనరల్ ఇన్ఫర్మేషన్. ఫర్దర్గా ఇంకా ఏమైనా క్వేరీస్ ఉంటే please do contact us. Thank you.